అక్కంపేట గ్రామానికి CM రేవంత్ రెడ్డిని తీసుకువస్తామని గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముద్దం కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు కోరుకున్నట్లు రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రజాపాలన వచ్చిందని పేర్కొన్నారు. రాబోయే కొద్ది కాలంలో గ్రామానికి సీఎం వస్తారని అన్నారు. అనంతరం మాజీ సర్పంచ్ మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలోనే పేదలకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఆరు గ్యారంటీ పథకాలతో ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు.
అక్కంపేట జయశంకర్ స్వగ్రామమైన అక్కంపేట, నేను మాజీ సర్పంచ్ మాదాస్ కుమార్ స్వామి. మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మరి గెలిచినప్పటి నుంచి ఇప్పుడు ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి ప్రతి గ్రామ పంచాయతీలో ఈ యొక్క మరి ప్రజాపాలన అభయహస్త వారి గురించి ఆరు గ్యారంటీల గురించి మరి అధికారులు అందరూ మా గ్రామానికి వచ్చి మరి ప్రతిదీ ఆరు గ్యారంటీల విషయమై అప్లికేషన్లు ప్రజలు పెట్టుకొనుచున్నారు.
ఉన్నది కానీ నాకు తెలియదు. అమ్మ పేరు
మరి ఇది ప్రజాపాలన కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామంలో ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా మరి ప్రతి ఒక్కరూ అప్లికేషన్లు మరి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అందరికీ ఈ ఈ ఆరు గ్యారంటీలో ఇది ఫస్ట్ టైం ఫస్ట్ టైం కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి లబ్ధి చేకూరేటట్టు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రత్యేకంగా అభయం ఇచ్చారు. మరి మా గ్రామం జయశంకర్ విలేజ్ కాబట్టి మా గ్రామానికి కూడా ముఖ్యమంత్రి గారు అతి త్వరలో రాబోతున్నారు. దా మా గ్రామంలో ఉన్న సమస్యలు మా గ్రామాన్ని దత్తత కూడా తీసుకుంటా అని చెప్పాడు. మరి అతి త్వరలో అక్కంపేటకు రాబోతున్నాడు. మరి ఆయన కూడా రాకుండా మరి ఆయన వస్తూ రాహుల్ గాంధీని కూడా తీసుకొస్తా అని మాకు మాట ఇచ్చాడు. ప్రత్యేకంగా మా అక్కంపేటపై ప్రత్యేక దృష్టి మా సీఎం గారు పెట్టారు. మరి ఆయనకు ధన్యవాదములు.
విలేకరులకు నమస్కారం.
స్టార్ట్ అయింది. ఇస్తా అందరి పది ఫాములే ఇంట్లో అన్నీ ఒకసారి అన్నీ ఒకసారి పట్టుకొచ్చేస్తా.
నా పేరు ముద్దం కృష్ణంరాజు, అక్కంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని.
ఫుల్ జర ఉన్నారు.
ఈరోజు మా ప్రొఫెసర్ జయశంకర్ సార్ విలేజ్ అయినటువంటి మా అక్కంపేట గ్రామంలో ప్రజాపాలన అనే కార్యక్రమానికి దరఖాస్తులు స్వీక దరఖాస్తులు స్వీకరించడం జరుగుతున్నది.
ట్వెల్వ్ వరకు ఇచ్చేస్తా. స్లిప్లు కూడా చేసుకుంటా. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేస్తా.
ఇది ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన. గత ప్రభుత్వాలు వాళ్ళ ఇంటి పార్టీ లెక్క ప్రజలను కూడా మా సోమరపోతులను చేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటామని అనేక సందర్భంలో సీఎం గారు కూడా అసెంబ్లీలో కానీ, ఆయన అసెంబ్లీలో కూడా మా కార్యకర్తలకు ఇచ్చుకుంటే తప్పేంటి అని కూడా అసెంబ్లీలో జరిగి అనడం జరిగింది. మంత్రులు ఎమ్మెల్యేలు అట్లే చేసిండ్రు.
ఇచ్చింది కూడా.
ఇది అలా అలా కాకుండా ఈ ప్రజాపాలన ప్రజలు అందరూ దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి అభయహస్తం గ్యా ఆరు గ్యారెంటీలు ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా ఈ గవర్నమెంట్ కృషి చేస్తుంది. ప్రత్యేకంగా ఇంకొకటి ఏంటంటే మన గ్రామం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గ్రామం కాబట్టి ఈ గ్రామాన్ని రెవెన్యూ మన రెవెన్యూ గ్రామంగా ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటూ తీసుకుంటున్నా అని చెప్పిండు కాబట్టి అర్హులైన మన ప్రత్యేకంగా మన గ్రామానికి అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి అన్ని విధాలుగా స్పెషల్గా అన్ని విధాలుగా ఈ పథకాలు అందుతాయి. ఇలా అపోహలద్దు, దయచేసి అందరికీ అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇక లేదురా.
ఎమ్మెల్యే గారు, అలాగే మంత్రులు, ముఖ్యమంత్రి మన ప్రొఫెసర్ జయశంకర్ సార్కు ప్రత్యేకంగా నిధులు తెచ్చైనా మన గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఆమె చెప్తాగానే పన్నెండు గంటలు ఇప్పుడు ఎంత కావాలన్నా పన్నెండు గంటలకు.